ఒక వ్యక్తి తన దగ్గర డబ్బు లేకపోవటం వల్ల ప్రతిరోజూ బాధపడుతూ జీవిస్తున్నాడు.
There's nothing.
ఒకరోజు అతని కంట్లోకి ఒక న్యూస్ పేపర్ పడింది.
Wow, look at this. A golden treasure protected by a thousand elephants.
అద్భుతమైన నిధి వెయ్యి ఏనుగుల చేత కాపాడబడి ఉంది.
This is amazing.
ఏమైనా సరే ఆ నిధి నాకు కావాలి.
I need your help.
హెలికాప్టర్ని రెడీ చేసుకున్నాడు.
All right.
ఉదయం తొలిపూటే బయలుదేరాడు. తన కారు అడవిలోకి దూసుకుపోతుండగా అకస్మాత్తుగా బురదలో ఇరుక్కుంది. ఇక చేసేదేమీ లేక అతను నడకనే ఎంచుకున్నాడు. ముందుకు వెళ్ళగా ఒక అద్భుతమైన జలపాతం కనిపించింది. అందం మాటల్లో చెప్పలేం. కాని అదే సమయంలో ఆకాశం నుండి ఒక పెద్ద గ్రద్ద వచ్చి అతన్ని గాలిలోకి ఎత్తుకుపోయింది. ఆకాశంలో అతను తన కత్తి తీసి గ్రద్ద పట్టుకున్న చొక్కాని కత్తిరించి తప్పించుకున్నాడు. కాని నేరుగా ఎడారిలో పడిపోయాడు. ఇసుకలోంచి లేచి తన మ్యాప్ చూసుకున్నాడు. అది తను చేరాల్సిన ఎడారినే అనుకుని ఆనందంగా ముందుకి కదిలాడు. చివరకు వెయ్యి ఏనుగులు నిద్రిస్తున్న ప్రదేశానికి చేరుకున్నాడు. అతను మెల్లగా ఏనుగుల మధ్యలో నుండి జాగ్రత్తగా ముందుకు సాగాడు. అక్కడే మెరిసే బంగారు నిధి కనిపించింది. ఆనందంతో అతని కళ్లల్లో కన్నీళ్లు మెరిశాయి. కాని అదే సమయంలో ఏనుగులు ఒక్కసారిగా లేచిపోయాయి. వేల ఏనుగుల కేకలు గాలిని కంపించేశాయి. అతను ప్రాణం దక్కించుకోవడానికి పరిగెత్తాడు. ముందు వేసుకున్న ప్లాన్ ప్రకారం ఆకాశం నుండి అతని హెలికాప్టర్ వచ్చింది. తాడును పట్టుకుని గాల్లోకి ఎగిరిపోయాడు. తిన్నగా బంగారు నిధిపైన దిగుతాడు.
<laughs> I'm rich. This is all mine.
బంగారు నిధి మొత్తం మూట కట్టేసి నగరానికి పోయి అమ్మేసి ధనవంతుడు అయిపోతాడు. తన కార్లు బంగ్లాలను చూసుకుని ఆనందంగా ఉంటాడు. కాని అతని మనస్సులో బోధపడింది, జీవితంలో విజయం కావాలంటే రిస్క్ చెయ్యాలి. ఇలాంటి స్టోరీస్ మీ దరికి రావాలి అంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.